మచిలీపట్నంలో అత్యధిక జనాభా గల యాదవ కళ్యాణ మండప నిర్మాణ పనులు దసరా రోజుల్లో ప్రారంభానికి ఏర్పాటు చేస్తున్నట్లు యాదవ కళ్యాణ మండప నిర్మాణ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. 2004లో నిర్మాణ పనులు ఆరంభమై ఆగిపోయిన కళ్యాణ మండప నిర్మాణానికి మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు బాలశౌరి 1,25,00,000 మంజూరు చేశారని, తొలి విడతగా 50 లక్షలు విడుదలయ్యేలా కృషి చేశారని ఈ సందర్భంగా వారి నిర్మాణ కమిటీ సభ్యులు బాలశౌరికి కృతజ్ఞతలు తెలిపారు.
అత్యధిక జనాభా కలిగిన యాదవుల చిరకాల వాంఛ మచిలీపట్నంలో యాదవ కళ్యాణ మండపం నిర్మాణం అనుకోని పరిస్థితుల్లో 2004లో మొదలైనప్పటికీ ఉడుకుపేట పాల సంఘం వారి స్థలంలో నిర్మాణానికి శంకుస్థాపన జరిగినప్పటికీ ఒకటి రెండు సార్లు పునాదుల వరకు వచ్చి ఆగిపోవడం జరిగింది. ఈ విషయాన్ని గ్రహించిన మా అందరి కోరిక మేరకు సహృదయులు బందరు పార్లమెంటు సభ్యులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారు మా కళ్యాణ మండప నిర్మాణానికి 1,10,00,000 రూపాయల వరకు ఏర్పాటు చేస్తానని చెప్పి ఉన్నారు. అలాగే ప్రస్తుతం 50 లక్షల రూపాయలకి పని ప్రారంభించేందుకు టెండర్ కూడా పిలవటం, ఖరారు చేయడం కూడా అయిపోయింది. ఒక వారం రోజుల్లోగా గౌరవ మంత్రివర్యులు రవీంద్ర గారితో, గౌరవ మంత్రివర్యులు పార్థసారథి గారితో సమన్వయం చేసుకుని త్వరలో దసరా నాటికి పనులు ప్రారంభించుకుందామని చెప్పి వారు తెలియజేయటం మా అందరికీ ఎంతో సంతోషం కలిగించింది. అలాగే మరి మా అందరి చిరకాల వాంఛ, ఒక మాట చెప్పాలంటే మా పెద్దలందరితో కూడా ఎప్పటి నుంచో ఆశ ఒక కమ్యూనిటీ హాల్ లాంటిది కట్టుకోవాలని. అటువంటి కోరిక నెరవేరటానికి పూనుకున్న బాలశౌరి గారికి ఆజన్మాంతం మేమంతా రుణపడి ఉంటామని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై మాధవ్, జై యాదవ్.
ప్రజాముఖంగా
మరి మా కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలో యాదవ సంఘ కళ్యాణ మండప నిర్మాణం గురించి ఆ కమిటీ సభ్యులమైనటువంటి మేమందరం కూడా మీ యొక్క పత్రికా ముఖంగా మేము ముందుకొచ్చి మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఇంతకుముందు మా కమిటీ జనరల్ సెక్రటరీ గారైనటువంటి రాజు గారు చెప్పినట్టు బాలశౌరి గారు, మన ఎంపీ గారైనటువంటి బాలశౌరి గారు ఎంతో సహృదయంతో ఆయనకి ఎంతో అవగాహన కలిగినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి 1,50,00,000 రూపాయలు మాకు కళ్యాణ మండపానికి ఇస్తానని చెప్పేసి ఆయన ప్రామిస్ చేసి 50 లక్షలు ఆల్రెడీ శాంక్షన్ చేపించి టెండర్ పిలిపించి టెండర్ కూడా మరి రేపు 6వ తారీఖు 3 నెలలు కంప్లీట్ అవుతుంది. ఇంకా 3 నెలల్లో అది వర్క్ కంప్లీట్ చేయాలి. అది అవ్వగానే మిగిలినటువంటి అమౌంట్ కూడా ఇచ్చి అది ఎంతైతే అంత ఇచ్చి ఆ యొక్క కళ్యాణ మండపాన్ని కంప్లీట్ చేస్తానని అన్నారు. 20 సంవత్సరాలుగా ఆగినటువంటి మరి మా కళ్యాణ మండపానికి మాలో ఆశలు చిగురింపజేసి మా యొక్క యాదవ జాతి యొక్క ఔన్నత్యాన్ని గుర్తించి మా యందులో ప్రేమగా ఆ కళ్యాణ మండపాన్ని కంప్లీట్ చేస్తానని ముందుకు వచ్చినటువంటి బాలశౌరి గారికి ఈ సభాముఖంగా మేము ఆయనకి శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మన మంత్రివర్యులైనటువంటి కొల్లు రవీంద్ర గారు, అట్లాగే మా కమ్యూనిటీ లీడర్ అయినటువంటి మంత్రివర్యులు పార్థసారథి గారు, అట్లాగే అనేక మంది మా పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ముందుకు వస్తానికి ఎంతో సహకరించున్నారు. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఎల్లవేళలా కూడా యాదవులు అనేటటువంటి వాళ్ళు రాజుగారు చెప్పినట్టు మరి ఎంతో ఉన్నతమైనటువంటి మరి అత్యధిక జనాభా కలిగినటువంటి మేము ఎల్లవేళలా కూడా ఈ బాలశౌరి గారికి మేము ఎల్లవేళ రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారికి, అలాగే మా యాదవ కమ్యూనిటీ హాల్కి 1,25,00,000 శాంక్షన్ చేసినందుకు బాలశౌరి గారికి, అలాగే ఈ కళ్యాణ మండపాన్ని ముందుకు తీసుకెళ్తానికి మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, అలాగే పార్థసారథి మంత్రి గారి పార్థసారథి గారికి, అలాగే మచిలీపట్నంలో ఉన్న మన యాదవ సోదరులు అందరూ కూడా 2004 నుంచి కూడా దీన్ని ఆగిపోతూ వచ్చింది. కాబట్టి ఇది ఎందుకు వచ్చిందో బాలశౌరి గారి దీనివల్ల ఈసారి దీన్ని ఆగకుండా పూర్తి చేయాలని మన యాదవ సోదరులందరూ కూడా కలిసికట్టుగా ఒక తాటి మీదకి వచ్చి దీన్ని పూర్తి చేయవలసిందిగా కోరుచున్నాను.